IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
తీవ్ర తుఫాన్తో ఆంధ్ర అల్లకల్లోలమవుతుంటే మరో ప్రమాదం ముప్పు ఉందనే హెచ్చరిక ఆందోళనకు గురిచేస్తోంది. ఏపీకి మరో తుఫాన్ పొంచి ఉందట. ఇప్పటికే భారీ వర్షాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ జనజీవనం అస్తవ్యస్తమైంది. ప్రాణ నష్టం సంభవించింది. ఇంకా ఈ ప్రభావం నుంచి పూర్తిగా కోలుకోకముందే విశాఖ వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ఈ నెల ఆరు ఏడు తేదీల్లో ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే సూచనలున్నాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో మరోసారి టెన్షన్ స్టార్ట్ అయింది. భారీ వర్షాల నుంచి తేరుకోకముందే మరో హెచ్చరిక జారీ అయింది. ఆంధ్రప్రదేశ్కు మరో తుఫాన్ ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఇప్పటికే వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాలో భారీగా వర్షాలు కురిశాయి. విజయవాడ, గుంటూరు నగరంపైన పెను ప్రభావం చూపాయి. ఇంకా వర్షం ముప్పు తొలగనే లేదనే హెచ్చరికలున్నాయి. ఈ వర్షాలతో సాధారణ ప్రజలు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడా నిలిచిపోయింది. వర్షాలు, వరదల కారణంగా రైల్వే ట్రాక్లు కూడా దెబ్బతిన్నాయి. జాతీయ రహదారుల మీద వరద ప్రవహిస్తోంది. పలు రైళ్లు రద్దు చేశారు. మరికొన్ని దారి మళ్లించారు అధికారులు. రైళ్లు, బస్సులు లేక వేరే ప్రాంతాల్లో అనేక మంది ఇరుక్కుపోయారు. ఇలాంటి సమయంలో ఈ నెల ఆరు ఏడు తేదీలో మరోవైపు మరో తుఫాన్ ముప్పు ఉందని వాతావరణ శాఖ ప్రకటించడంతో ప్రజలు వణికిపోతున్నారు. ఈ నెల ఆరు ఏడు తేదీల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది. అది తుఫానుగా బలపడి ఉత్తరాంధ్ర, ఒడిశా మధ్య తీరం దాటుతుందని అధికారులు అంచనా వేశారు. అల్పపీడనంపై మరో రెండు రోజుల్లో స్పష్టత రానుంది. అయితే ప్రస్తుత పరిస్థితి నుంచి కోలుకోవడానికి మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. రైళ్ల పునరుద్ధరణపైన రేపు అధికారికంగా వెల్లడిస్తామని అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్, విజయవాడ మధ్య రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక ఇప్పుడు తాజాగా వాతావరణ శాఖ వెల్లడించే సమాచారం ఏంటనేది టెన్షన్ పెంచుతోంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.